Hello, welcome to my channel. ఇంతకుముందు ఇదే ఛానల్లో ఒక వీడియో పెట్టడం జరిగింది. శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు కంటిన్యూగా అధికారంలోకి రావటం లేదు, దీని గురించి మనం కొంచెం డీటెయిల్గా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ ప్రజలు అనేవాళ్ళు ఎందుకు కంటిన్యూగా ఆయనకి ఓట్లు వేయడం లేదు? ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ ఆలోచించాల్సిన విషయం అయితే, ప్రజలు ఎప్పుడూ ఏదో ఒక విషయాన్ని చూసి ఓట్లు వేయడం జరగదు. ముఖ్యంగా సంక్షేమ పథకాలు ఇస్తే ఓట్లు వేస్తారనుకుంటే అది చాలా పొరపాటు. ఇక్కడ ఏ పార్టీ అయినా విజయం సాధించాలంటే జనరల్గా తెలుగుదేశం పార్టీకి ఎలా ఉన్నా ఏం జరిగినా ఓ ఫిక్స్డ్ ఓటు బ్యాంక్ అనేది ఉంటుంది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ఓ ఫిక్స్డ్ ఓటు బ్యాంక్ అనేది ఉంటుంది. ఇటు తెలుగుదేశం పార్టీకైనా వైఎస్ఆర్సీపీ పార్టీకైనా ఈ ఫిక్స్డ్ ఓటు బ్యాంక్ అనేది చాలా వరకు బడుగు బలహీన వర్గాలు లేదంటే ఎక్కువగా ఈ సంక్షేమ పథకాలు తీసుకునే వాళ్ళలోనే ఉంటారు. ఇక ఈ tax payers, higher income group, బాగా ఎడ్యుకేట్ అయ్యే పర్సన్స్, వీళ్ళందరూ ఎవరికి ఓట్లు వేస్తారో ఆ పార్టీలే విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఈ సంక్షేమ పథకాలు కేవలం సంక్షేమ పథకాలు ఇచ్చిన వాళ్ళు విజయం సాధించడం లేదు. ఈరోజు జనరల్ పబ్లిక్ అంటే న్యూట్రల్గా ఉండే ప్రజలు వాళ్ళు ఎవరికి ఓటు వేస్తారో వాళ్ళు మాత్రమే విజయం సాధించడం జరుగుతుంది. ఇక్కడ ఈ న్యూట్రల్గా ఉండే పబ్లిక్ చూసేది ఏంటంటే ముఖ్యంగా ఈ ట్యాక్స్ పేయర్స్ ఇటువంటి వాళ్ళు చూసేది ఏంటంటే అభివృద్ధి. అభివృద్ధి అంటే ఏదో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నట్టు ఏదో గూగుల్ తీసుకొచ్చాము, మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చాము, కొన్ని వేల ఉద్యోగాలు సృష్టిస్తున్నాం అంటే అది కాదు. గవర్నెన్స్ అనేది బాగుండాలి. గవర్నెన్స్ బాగుండాలి అని అంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఈ వాట్సాప్లోనే చాలా వరకు ఈ అన్ని రకాల సర్టిఫికెట్లు ఇవ్వడం ఇది కాదు. పూర్తిగా గ్రామ స్థాయికి వెళ్ళి క్షేత్రస్థాయిలోని అసలు ఏం జరుగుతుంది అనేది మనకు తెలుసుకోవాలి. ఇక్కడ ఒక విషయం మీకు ఉదాహరణగా చెప్తాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి ప్రధానమైన కారణాల్లోనే పబ్లిక్ అనేది చాలా వరకు ఇబ్బంది పడడం జరిగింది. ముఖ్యంగా ఏది బయటికి ఫ్రీగా మాట్లాడాలన్నా ఆ సమయంలో మాట్లాడలేకపోయేవారు. అదేవిధంగా ఈ డాక్టర్ సుధాకర్ ఆయనేమి తెలుగుదేశం వ్యక్తి కాదు, ఆయన ఒక న్యూట్రల్ వ్యక్తి. కానీ ఆయన ఎన్ని రకాల ఇబ్బంది పెట్టారనేది ప్రజలు చూశారు. అంటే ప్రజలు అక్కడ జరిగిన అవినీతిని గుర్తించడం జరిగింది. అదేవిధంగా గుంటూరులో ఉన్న శ్రీ రంగనాయకమ్మ గారు, ఆవిడేమి తెలుగుదేశం సంబంధించిన వ్యక్తి కాదు, ఆవిడేమి ఆ పార్టీ తరఫున ఏ విధంగానూ పోటీ చేయడం కానీ ఆ పార్టీలో ఉండడం కానీ జరగలేదు. కేవలం ఆవిడ ఒక పోస్టుని ఫార్వర్డ్ చేయడం జరిగింది. దానికే ఆవిడ ఆ హోటల్ని మూయించేసి ఆవిడ్ని అధికారులను పంపించి ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టాలో అన్ని రకాల ఇబ్బందులు పెట్టడం జరిగింది. ఇటువంటివన్నీ ప్రజల్లోనే వైఎస్ఆర్సీపీ పార్టీ పట్ల చాలా తీవ్రమైన వ్యతిరేకత రావడానికి అవకాశం ఏర్పడింది. అదేవిధంగా మనం ఒక దళితుణ్ణి చంపేసి డోర్ డెలివరీ చేసిన కేసు కూడా చూసాం. ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగానూ స్పందించలేదు. సరికదా ఆయనకి వీలైతే ప్రమోషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అటువంటి పార్టీని ప్రజల్లోనే చాలా తీవ్రమైన వ్యతిరేక భావం వస్తుంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో చంద్రబాబు నాయుడు గారు కొంచెం జాగ్రత్త వహించాలి. ఆయన టాప్ లెవెల్లో కూర్చొని ఏదో ఒక కార్యక్రమాన్ని తీసుకుంటే అది నిజంగా ప్రజల్లోకి క్షేత్రస్థాయిలోకి వెళ్ళిన తర్వాత నిజంగా ప్రజలు దాని మీద ఉపయోగపడుతుందా లేదా, దీని మీద ప్రభుత్వ ఉద్యోగుల వలన ఏమైనా ప్రజలు తిరిగి ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుందా అనేది కొంచెం ఆయన ఆలోచించుకోవాలి. దీనికి ఉదాహరణ ఇప్పుడు ఇసుక ఉంది. ఇసుక పూర్తిగా ఫ్రీగా ఇస్తున్నామని చెప్పారు. కానీ ఫ్రీగా అవుతుందా? ప్రజలకి తక్కువ రేటుకి ఫ్రీగా అందుబాటులోకి ఉంటుందంటే అది ఖచ్చితంగా అవునని చెప్పలేని పరిస్థితి. ఇదే విధంగా చాలా విషయాలు ఇప్పుడు చాలామంది ఈ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇక్కడ చాలా రకాల అవినీతులు కూడా జరుగుతుంటాయి. ఇవన్నీ ప్రజలు అనే వాళ్ళు తప్పకుండా గమనిస్తారు. ఇటువంటి వాటిని కొంతవరకు కంట్రోల్ పెట్టడం చేయాలి. ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వానికి దాదాపు 160 పైనే సీట్స్ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఒక ముగ్గురులో నలుగురినో సస్పెండ్ చేస్తే వచ్చే నష్టం లేదు. కానీ ఆ ముగ్గురు నలుగురిని సస్పెండ్ చేయడం వల్ల మిగతా వారు కొంచెం జాగ్రత్త పడే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇక ఉద్యోగస్తుల మీద అవినీతి మీద సంబంధించిన కేసులు ఈరోజు మనం చూస్తున్నాం. ప్రతిరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద ఏదో కుంభకోణం బయటకు వస్తుంది. మద్యం కుంభకోణం అవని, లడ్డు నెయ్యి కల్తీ కుంభకోణం అవని, లేదంటే విశాఖపట్నం ఋషికొండలో కట్టిన ఋషికొండను బోడిగుండు చేసి 500 కోట్ల రూపాయలతో కట్టిన బిల్డింగ్ అవని, ఇలా ఈ స్థలాల కబ్జాలకు సంబంధించి అయితేనేమి, లేదంటే ఇసుకలో జరిగిన అవినీతి అయితేనేమి, ఇలా ఎన్నో కేసులు బయటకు వస్తున్నాయి. కానీ అవి కేసులుగానే మిగిలిపోతున్నాయి తప్ప ఎక్కడ కూడా వాటి మీద సరైన యాక్షన్ అనేది ఉండడం లేదు. ఇటువంటివన్నీ ప్రజలు గమనిస్తారు. ఉదాహరణకి షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్, ఈ కంపెనీ మీద చాలా భారీ ఎత్తున విమర్శలు చేయడం జరిగింది తెలుగుదేశం ప్రభుత్వం అపోజిషన్లో ఉండేటప్పుడు. ముఖ్యంగా పట్టాభిరామ్ గారు లెక్కలతో సహా టీవీ డిబేట్లలో చెప్పడం జరిగింది. కానీ అదే కంపెనీని ఈరోజు తెలుగుదేశం పార్టీ నెత్తిన పెట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అదానీ గ్రూపుకి సంబంధించి కూడా ఈ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లోని ఇట్లోని చాలా వరకు అవినీతి చేశారని చెప్పి ఆ రోజుల్లో ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీ చాలా తీవ్రమైన విమర్శలు చేసింది. కానీ ఈరోజు అదే అదానీ కంపెనీతోనే మన ప్రభుత్వం కలిసి వెళ్ళడం జరిగింది. ఇదే విధంగా ఆ తెలుగుదేశం ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరెవరిని విమర్శించారో వాళ్ళందరినీ ఈరోజు దగ్గర చేసుకోవడం జరుగుతుంది. ఇటువంటివన్నీ ప్రజలు ఖచ్చితంగా గమనిస్తారు. అదేవిధంగా ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు ఉచిత పథకాలు చాలా వరకు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. నిజంగా ఇవి అర్హులకే చేరుతున్నాయా అంటే ఖచ్చితంగా అవునని చెప్పలేం మనం. ఎందుకంటే ఈరోజు తెల్ల రేషన్ కార్డులో మన రాష్ట్ర జనాభా ఎంతమంది ఉన్నారో అన్ని కార్డులు ఉన్నాయి. ఈరోజు కనీసం ఒక 25% అయినా సరే బోగస్ కార్డులు, ఈ బోగస్ వ్యక్తులకి ఈ సంక్షేమ పథకాలు వెళ్ళడం జరుగుతుంది. ఇటువంటివి చూసేటప్పుడు ఇప్పుడు ట్యాక్స్ పేయర్స్ ఉన్నారు, ఏ విధమైన సంక్షేమ పథకం తీసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకన్నా ఈ సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్ళు అన్ని విధాలుగా బెటర్ లైఫ్ని లీడ్ చేయడం జరుగుతుంది. అటువంటివి చూసేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళలోని ఒక విధమైన వ్యతిరేక భావం అనేది ప్రభుత్వం మీద రావడం జరుగుతుంది. ఈరోజు ట్యాక్స్ పేయర్స్ ఉన్నారు, మేము ఇంతంత ట్యాక్సులు కడుతుంటే అవన్నీ ఫ్రీగా ఉచిత పథకాలకు వెళ్ళిపోతున్నాయి, సంక్షేమ పథకాలకు వెళ్ళిపోతున్నాయి, మాకు ఇక్కడ సరైన రోడ్లు లేవు, సరైన మౌలిక వసతులు అభివృద్ధి చెందడం లేదు అనే విషయంగా వాళ్ళ మీద వ్యతిరేక భావం అనేది ఏర్పడే అవకాశం ఎంతైనా ఉంది. కాబట్టి నిజంగా సంక్షేమ పథకాలు నిజమైన పేదవాళ్ళకి ఇస్తే ఎవరు దాన్ని అడ్డు చెప్పరు. కానీ చాలా వరకు ఇక్కడ ఏ ఎమ్మెల్యే రికమెండ్ చేసాడనో, ఎంపీ రికమెండ్ చేసాడనో, ఏదో మన పార్టీ వాళ్ళనో చెప్పి దాదాపు 25% పైన ఈ అర్హులు కాని వాళ్ళకి ఈ సంక్షేమ పథకాలు వెళ్ళడం జరుగుతుంది. ఇది కూడా ప్రభుత్వం మీద ఒక విధమైన వ్యతిరేక భావం కలుగజేస్తుంది. ఇక ప్రభుత్వం మీద వ్యతిరేక భావం కలిగేటప్పుడు ఏముంది, ఒకసారి ఈ ప్రభుత్వానికి ఓటేస్తే నెక్స్ట్ టైం ఇంకో ప్రభుత్వానికి ఓటేస్తాం. ఎవరికో ఒకరికి ఓటు వేయడం అనేది తప్పనిసరి కాబట్టి ఇట్లానే జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా కంటిన్యూగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలోకి రాకుండా ఉండడానికి మెయిన్ ప్రధానమైన కారణం ఏంటంటే క్షేత్రస్థాయిలోనే ప్రజల్లోనే గూడు కట్టుకుంటూ ఉన్న ఒక విధమైన ఈ విధంగా కంటిన్యూగా అధికారంలోకి చంద్రబాబు నాయుడు గారు రాకపోవడానికి కారణం క్షేత్రస్థాయిలో ప్రజల్లోని ప్రభుత్వాల మీద ఏర్పడుతున్న వ్యతిరేక భావం. కాబట్టి ఎక్కడైనా సరే క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందనేది పూర్తిగా తెలుసుకొని ప్రజలు అనే వాళ్ళు ఇబ్బంది పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంది. ఈరోజు బీహార్లో కానీ, ఉత్తరప్రదేశ్లో కానీ, గుజరాత్లో కానీ అక్కడ భారీ ఎత్తున ఏమి సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదు. కానీ క్షేత్రస్థాయిలో ప్రజలు ప్రభుత్వాల వల్ల ఇబ్బంది పడుతున్నాం అనే పరిస్థితి వాళ్ళకు రాకుండా చూసుకుంటున్నారు. అందుకనే అక్కడ కంటిన్యూగా విజయం సాధించడం జరుగుతుంది. ఇంకా మరొక విషయం ఏంటంటే, ఎప్పుడు చూసినా చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్తుంటారు, సింగపూర్ ఎంత గొప్పగా అభివృద్ధి చెందింది, కేవలం ఒక చిన్న పల్లెటూరుగా ఉన్న సింగపూర్ అనేది ఈరోజు ప్రపంచంలోనే నెంబర్ 1 స్థానానికి వెళ్ళడం జరిగింది. దీని వెనక దీన్ని ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావిస్తూ ఉంటారు. అసలు సింగపూర్ అనేది ఆ పరిస్థితికి వెళ్ళడానికి దారితీసిన పరిస్థితులేటి, అక్కడ అప్పుడు ఉన్న పాలకులు సింగపూర్లో ఏం చేశారు, దీని గురించి మనం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. Thank you. ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్ అభివృద్ధికి దోహదం చేస్తారని చెప్పి విశ్వసిస్తున్నాం. Thank you. Thank you very much.